First ever factory outlet Mukunda Jewelleries, Kukatpally, Khammam, Kothapet, Somajiguda, Hanumakonda and Suchitra.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, కాలానుగుణంగా కొన్ని మార్పులు చేసుకుంటూ పోతాం. మనము పోయిన సంవత్సరం ఉన్నట్టు ఈ సంవత్సరం ఉండం రమగారు. ఈవెన్ వీడియోలో కూడా చూడండి, మన రూపురేఖలు చాలా మార్పులు కనిపిస్తూ ఉంటాయి. బేసిక్ అలానే ఉంటుంది, బేసిక్లో చేంజ్ ఎక్కడ వస్తుంది కదా. అంత ఎందుకు, ఇంతకు ముందు మాట్లాడిన మాటే మళ్ళీ రిపీట్ చేయాలంటే పదాలు మారిపోతూ ఉంటాయి, అక్షరాలు మారిపోతూ ఉంటాయి కదా.
అవును అవును,
అట్లనే పద్ధతులు కూడా పూర్వకాలపు పద్ధతులకి ఈ కాలం పద్ధతులకి చాలా తేడాని గమనిస్తూ ఉంటాం. కానీ అప్పట్లాగానే ఉండాలి, అప్పటి పద్ధతులే ఫాలో అవ్వాలి, అప్పుడైతే అలా ఉండేవారు. ఫర్ ఎగ్జాంపుల్, మా అమ్మ అయితే ఇన్ని చేసేది ఆవిడ కాలంలో మా నాన్నగారికి, నువ్వైతే అసలు ఏమీ చేయలేకపోతున్నావు, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. ఒక వైఫ్ అండ్ హస్బెండ్లోనే కాదు, ఏ రిలేషన్లోనైనా, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కదండి. అది మనం ఈ రోజుకి చేయగలుగుతామా? పూర్వకాలంలో చేసిన పద్ధతులు, ఇప్పుడు మన అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళు ఫ్యామిలీని చక్కదిద్దిన విధానము, వాళ్ళు నడుచుకున్న పద్ధతిని ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు వాళ్ళ వాళ్ళ భర్తలకి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి చేయగలుగుతారా? ఈ కాలానికి అనుగుణంగా చెయ్యాలా?
అన్నీ మారిపోయినాయి కదా జయ. మన అమ్మ నాన్నలు ఉన్నట్టుగా మనం ఉన్నామా? ఉన్నామా?
లేదు కదా
లేం. పోనీ మనం ఉన్నట్టు మన దగ్గర బుడ్డ పిల్ల కూడా, చిట్టిది చిన్న పిల్ల కూడా మనలాగా లేదే. నువ్వు నీ 7వ క్లాస్లో నువ్వు ఉన్నట్టుగా నీ కూతురు 7వ క్లాస్లో అది ఉందా ఇప్పుడు?
అస్సలు.
హస్తి మసకాంతరం తేడా రాలా? ఏనుక్కి దోమకి ఉన్నంత తేడా ఉంది.
కరెక్ట్ రమ్మగారు.
పరిస్థితులు మారిపోవటాలా? బేసిక్స్ కొన్ని ఉంటాయి, తల్లి పిల్లల అనుబంధాలు, కంటాలు, ఇవన్నీ సహజం. వివాహాలు కూడా అలాగే ఉన్నాయి, సంసారాలు కూడా ఇంచుమించుగా ఫ్రేము, ఓ భార్య భర్త ఓ ఇద్దరు పిల్లలు నలుగురు పిల్లలు ఫ్రేమ్ అలాగే ఉంది. పాత రోజుల్లో భార్య భర్త నలుగురు పిల్లలు, నలుగురు కోడళ్ళు, ఆరుగురు మనవలు, ఒకళ్ళు ఇద్దరు ముని మనవలు, ఒకే గుంపుగా సమూహంగా చిన్న ఒక ఇంట్లోనే ఉండే విధానం ఇది వరకు ఉండేది. ఇప్పుడు భార్య భర్త ఓ ఇద్దరు పిల్లలునే ఒక సమాజంగా ఉంటున్నాం. అంటే ఫ్యామిలీగా ఉండటం సేమే, వ్యాస్ట్ పెద్ద ఫ్యామిలీవా చిట్టి ఫ్యామిలీవా అనేది మారిపోయింది. ఊళ్ళని పల్లెటూళ్ళని వదిలిపెట్టి పట్టణాలకు వచ్చారు, పట్టణాలను వదిలిపెట్టి నగరాలకు వెళ్ళాం, నగరాల నుంచి విదేశాలకు కూడా వెళ్ళిపోయాం. మార్పులు సహజంగానే జరిగిపోయినాయి. పూర్వం అంటే మా అమ్మ నాడు తీసుకుందాం, మా అమ్మ మీ అమ్మ దగ్గరికి వెళ్దాం. మీ అమ్మ వయసు మా పెద్దక్కయ్యల వయసుది మీ అమ్మగారు, మా అమ్మ ఏమో అమ్మమ్మ వయసుది అనుకో. మా అమ్మ నాడు స్కూల్ చదువులు కూడా లేవు. మా అమ్మకి పుస్తకాలు చదవటం వచ్చు, పెద్ద బాల శిక్ష అవి చదువుకుంది ఆవిడ. మా అమ్మ సమూహంలో మా వాళ్ళందరూ కొంచెం చదువుకున్న వాళ్ళే జయ. మా పిన్నులు అందరికీ చదవను రాయను వచ్చిన వాళ్ళే ఉన్నారు. మా అదృష్టం, మా చిట్టుకూడూరు చేసుకున్న అదృష్టం, అక్కడికి వచ్చిన కోడళ్ళందరికీ కాస్త పుస్తకం చదవటం వచ్చు అందరికీ. ఒక్కళ్ళను కూడా చదువురాని వాళ్ళు అని తీయటానికి వీల్లేదు మా ఇళ్లలో. మా అమ్మాయి కాదు, మా నాన్నగారి ఫ్యామిలీస్లో, మా పింతల్లులు, మా అమ్మ వైపు కజిన్స్లో కూడా. కానీ ఆ కాలంలో బేసిక్స్ రాని వాళ్ళు ఎంతమందో ఉండేవాళ్ళు.
కదా. మీ అమ్మ కాలం నాటికి కనీసం 10th class అయినా ఉంది. 10th class అంటే అబ్బో 10th class అమ్మమ్మలు ఇప్పుడు వేల మంది లక్షల మంది కనిపిస్తారు మనకి తెలుగు రాష్ట్రాల్లో.
అవును,
10th చదివారు. 10th అంటే వీళ్ళకి పిల్లల్ని కూర్చోబెట్టి చదివించడము, చదువు యొక్క విలువ, దాని గౌరవము, దాని మర్యాద తెలిసిన వాళ్ళు.
అంతేగా.
తర్వాత తర్వాత తరాల్లోకి వచ్చేసరికల్లా ఇప్పుడు ఆవిడ 10th class తల్లుల పిల్లలు కూడా మీరందరూ గ్రాడ్యుయేషన్లే. బీటెక్లు కొద్దిమంది ఉన్నారు, నీ లెవెల్లో ఉన్న వాళ్ళు బీటెక్స్ కొంతమంది, ఎక్కువ భాగం గ్రాడ్యుయేట్స్ ఆడపిల్లలు. ఈ గ్రాడ్యుయేట్స్లో కూడా బీఈడీలు చేసి ఉద్యోగాలకు వెళ్ళిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసి ఫర్దర్గా ఫారిన్ కంట్రీస్కో ఎక్కడికో ఉద్యోగాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీ తరం తర్వాత జస్ట్ ఒక 4-5 ఏళ్ల తర్వాత, నీ తర్వాత అనుకో, ఎర్లీ లేట్ 30s వాళ్ళ వరకు అందరికీ చదువులు ఉన్నాయి, అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి.
అవును
ఈ అందరూ కూడా ఎంసెట్లు రాశారు. తెలుగు రాష్ట్రాల వరకే తీసుకుందాం, భారతదేశం అంతకీ మనం వెళ్ళొద్దు, మన రెండు రాష్ట్రాలే మనం, ఎందుకంటే అక్కడ పుట్టాం, మనం ఇక్కడ జీవిస్తున్నాం కాబట్టి ఇవి రెండు మనమే కదా.
అవును.
ఎక్కువ భాగం పల్లెటూళ్ళల్లో కూడా ఏ బీకామో, ఏ బీఎస్సీయో, ఏ బీఏనో, ఏ బీటెక్కో, కనీసం ఇంటర్మీడియటో చదివి కూడా తర్వాత మనకి ఇదేమిటి మన టీచర్ ట్రైనింగ్ తీసుకునే బీఎస్సీ డిఎస్సి రాయటము, టెట్ రాయటము, ఇంకా ఏమిటో రాయటము, ఇలాంటివి వచ్చేసినాయి.
డిఎస్సి
అందరికీ ఉద్యోగాలు. ఇప్పుడు ఈ పరీక్షలు రాసేటప్పుడు వీళ్ళంతా 10th class intermediate MPC BiPC చేసిన ప్రతి వాళ్ళు ఎంసెట్లు రాస్తారా రాయరా?
డెఫినెట్గా.
ఎంసెట్ రాయాలంటే ఏమిటి, మా ఇంట్లో మేము కూర్చుని ఒకరోజు వెళ్ళి ఊరికి పరీక్ష రాసి రావటమా? కాదుగా.
ఎంత కష్టపడాలి.
ఆ మగపిల్లలందరితో కూర్చుని ఈ ఆడపిల్లలు కూడా మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7 దాకా కాలేజీలు, అక్కడి నుంచి ఇంకో 2 గంటలు ఎంసెట్ కోచింగు ఉందా లేదా, దానికి సీట్ వచ్చింది రాపోయింది వేరే సంగతి, నాకు మనకు సంబంధం లేదు దానికి. సీట్ రాలా, బీటెక్ కూడా పోయినాయి కొన్ని పేపర్లు, బీటెక్ ఫినిష్ అయ్యి కూడా పప్పుది మక్కలు ఇంట్లోనే కూర్చుంటుంది. అయినా సరే దాని ఒక పిల్ల దాని ఎల్కేజీ నుంచి అది సాటి మగపిల్లలతోటి అన్నిటా పోటీ పడవలసే వచ్చిందా రాలేదా 20 ఏళ్ల దాకా?
100%.
దీనికి ఆడమగ తేడా లేదు కదా. కానీ ఇళ్లలో మాత్రం నువ్వు ఆడపిల్లవి, పని నేర్చుకోవాలి, లేకపోతే రేపొద్దున కష్టం అని ఆడపిల్లలకి పనులు నేర్పే కుటుంబాలు ఉన్నాయి, నేర్పనివి ఉన్నాయి. ఆ చదువుకుంటే దానికి ఎందుకు అనుకునేవాళ్ళు. కానీ బేసిక్గా ఆడపిల్ల రేపొద్దున పెళ్లి చేస్తాం అన్న పాయింట్ తోటే ఇప్పుడు కూడా ఈ ఏమంటారు 22వ శతాబ్దం వచ్చినా కూడా అదే కథ మనకి నడుస్తూనే ఉంది.
అంతే అంతే.
కానీ స్ట్రెస్ లెవెల్స్ సమానంగా ఉన్నాయి ఆడకి మొక్కి.
ఇప్పుడు ఈ చదువుకుంటున్న పిల్లక జడ చిన్నపిల్లలు కాస్త పెద్దవాళ్ళు అయ్యి ఏ ఇంజనీరింగ్ అయ్యాక ఉద్యోగాలు చేశాక పెళ్ళిళ్ళు అవుతాయి. మగపిల్లలు అంతే, చిన్న చిన్న గౌన్లు వేసుకుని చొక్కాలు వేసుకుని టీచర్ స్కూళ్ళ దగ్గరికి పోయిన వాళ్ళంతా మొగుళ్ళు అవుతారు, పెళ్ళాలు అవుతారు. మొగుడు అవ్వంగానే వాడు కింగ్ అయిపోతాడు, పెళ్ళాం అవ్వంగానే ఇది పని మనిషి అయిపోతుందా? ఎట్లా అయిపోతారమ్మా చెప్పు? ఇద్దరు సమానమేగా.
అంతేగా,
వాడు కింగ్ అయితే ఇది క్వీన్ అయి తీరాలిగా.
అంతేగా.
పాత రోజుల్లో ఏమిటి, భర్తలు కింగులుగా, వైఫ్లు సపోర్టర్లుగా. నేను దాస్ అంటల్లా, సర్వెంట్ మెయిడ్ అంటల్లా, వైఫ్ సపోర్టర్గా ఉండేది ఇది వరకు.
సపోర్టర్స్
ఎందుకంటే ఆ కాలంలో మగపిల్లలకి మగవాళ్ళకి చదువులో సంపాదన మార్గము అవలంబించవలసి వచ్చేది వాళ్ళు. ఆడవాళ్ళు ఈ దీన్ని సాని ఆ మగవాడికి సపోర్ట్గా ఉండటానికి వాళ్ళు ఇల్లు సమర్థించేవాళ్ళు. ఆ కాలంలో భర్తలు సంపాదన పరుడైన వాడిని గౌరవించాలి కాబట్టి ఆడవాళ్ళు మరింత గౌరవంగా ప్రవర్తించేవాళ్ళు. అది నేర్పబడేది. ఇప్పుడు మన పై ఆఫీసర్ని మనం గౌరవించమా?
అంతేగా.
అంత సహజంగా సంపాదన పరుడైన మగవాణ్ణి ఆడవాళ్ళు గౌరవించేవాళ్ళు. వాడు బయటికి వెళ్ళి పని చేయాలి, సమాజంలో నాలుగు సమర్థించుకురావాలి. ఈ ఇంట్లో పుట్టిన నత్త నావా బోళ్ళంతమంది పిల్లలు ఉన్నారు, వీళ్ళందరికీ పెళ్ళిళ్ళో పేరంటాలో చదువులో చెయ్యాలి, నిలబెట్టాలి వాళ్ళ జీవితాలు.
చెయ్యాలి,
దీనంతకీ ఆధారం ఎవరి? సంసార నావకి చుక్కాని మగవాడు.
అంతే.
ఇది సరంగు, దాన్ని నడిపికెళ్ళేది ఆడది. కాబట్టి ఆ చుక్కాని దీనికి జాగ్రత్తగా ఇది మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ సమయంలో ఆడవాళ్ళు లొంగి ఉండటము, సేవించటము సహజంగా జరిగేది. జయ, మ్యాండేటరీ కాదమ్మా, అది సహజమైన క్రియ. ఒక బలశాలి పనిమంతుడు అయిన వాడికి బలహీనుడైన వాడు కిందెత్తున చేయగలిగే సపోర్టు. ఒకడు నిచ్చెనెక్కాడు, కింద ఒకడు పట్టుకున్నాడు. పైన ఎక్కాడు వాడు గొప్ప, కింద పట్టుకున్నవాడు తక్కువ కాదు. వాడికి ఎక్కే అవకాశం వచ్చింది, దాన్ని ఆపే అవకాశం వీళ్ళకి వచ్చింది. కింద ఎవరు ఆపకపోతే పడిపోతాడు వాడు ఏదో ఒక టైంలో.
అంతే.
ఆడ మగ ఇలా వెళ్ళేవాళ్ళు. దాన్ని మనం ఎలా చూసామంటే, మనం ప్రపంచం ఎలా చూసిందంటే, ఆడది బానిస, మగవాడు కింగు. ఇలా ఏళ్ల తరబడి తరాల వెంబడి మగవాళ్ల తాలూకు గట్టితనం కింద, దౌష్ట్యం కింద నలిగిపోయినట్టుగానే ఆడవాళ్ళు ఉండవలసి వచ్చేది. ఇది ఒక సహజంగా జరిగిపోయినవంతే. వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అని భావాలు అప్పుడు ఏం ఉండేవి కాదు. కానీ ఏంటంటే భరించేవాడు భర్త, ఇల్లంతా వీడు మోస్తాడు, అది పని చేయకేం చేస్తుంది, పిల్లల్ని పెంచకపోతే ఎట్లా, పిల్లల్ని చూసుకోకపోతే ఎట్లా, పని చేయాలి పని చేయాలి పని చేయాలని అలవాటుగా అతను రక్తంలో నూరేశారు.
అంతే. ఒక వస్తువులో రెండో వస్తువుని వేసి రంగరించేశారనమాట.
<chuckles> అదే.
మల్లెత్తరేసి చందనం నూరేమనుకో, చందనము మల్లెత్తరు రెండు కలిపి వాసన వస్తాయి, కనపడదు అత్తరు, అదే చందన ముద్దల్లోనే ఉంటుంది. అట్లా ఈ సేవాభావాన్ని ఆడవాళ్ళకి అలవాటు చేసేసారు. జరిగిపోయింది అంతే. వాళ్ళు బోళ్ళంత కష్టపడి ధాన్యం తెచ్చి ఇంటికి పడేస్తే దాన్ని చెరిగేవాళ్ళు, దంచేవాళ్ళు, బాగు చేసేవాళ్ళు, పచ్చడం చేసేవాళ్ళు అంతా ఆడాళ్లే. వాడు అక్కడ నారుగాలం కష్టపడి పనిచేస్తాడు. ఆ వస్తువుని ఆ కంచంలోకి తెచ్చేది ఎవరు? ఇక్కడ తక్కువ కష్టమా ఇది?
మరి
కాదు, ఇది అంత కష్టమును. ఈ అమ్మాయి ఎట్లాగైతే ఆ పని చేయలేదో ఆ మగవాడు అలాగే ఈ పనంతా చేయలేడు, చేసేవాళ్ళు కాదు. దయచేసి ఇలా ఆలోచించండి. ఇప్పుడు కూడా మా నాన్నని మా అమ్మ సేవించినట్టుగా నువ్వు నన్ను సేవించాలని భార్యల్ని అడగడానికి వీల్లేదు. అంతే. నో అంటే నో. మీ అమ్మలు, మన అమ్మలు, మా అంటే మా అమ్మ కూడా, నేను కూడా అసలు సరిగా చెప్పాలంటే ఉద్యోగాలు లేవు, చదువు లేదు, చాలా రకాల పనులు వీళ్ళ వల్ల కాదు, డబ్బులకి నీ మీదే డిపెండ్ అవ్వాలి, భర్త మీదే డిపెండ్ అవ్వాలి, భర్తే కాచి కాపాడాలి. ఆ పరిస్థితి వేరు. ఇప్పుడు లోకం మారింది. అమ్మాయిలకి చదువులున్నాయి, ఉద్యోగాలున్నాయి, పుష్కలంగా నీలాంటిదే స్ట్రెస్ ఉంది, అన్నీ ఉన్నాయి. చేయగలిగే కెపాసిటీ. ఇంట్లో కూర్చుని కరెంటు బిల్లు కట్టేస్తారు, వాటర్ బిల్లు కట్టేస్తారు, సమస్తమైన బిల్లులు కట్టేస్తారు. ఎప్పుడో ఒకప్పుడు బలవంతుడు, శారీరకంగా బలవంతుడు, బయటికి వెళ్ళి సమర్థించగలిగిన వాడైనటువంటి మగవాడి యొక్క అవసరం సాధారణంగా ఒక స్త్రీకి అవసరం అవుతుంది. ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా ఎప్పుడో ఒకసారి. అలాగే ఆడవాళ్ళకి మగవాడు అవసరం లాగా మగవాడికి కూడా స్త్రీ అవసరం సమానంగానే ఉంది. ఇప్పుడు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు కదా.
అస్సలు క్వశ్చనే లేదు.
నీకు వీళ్ళు ఎంత కావాలో వాళ్ళకి నువ్వు అంతే కావాలి.
అంతే.
ఎవరు లేకుండా, తండ్రి లేకుండా పిల్లల్ని పెంచిన తల్లుల్ని కోకొల్లలుగా చూసాం మనం. అలాగే ఇటీవల తల్లులు లేకపోయినా పిల్లల్ని పెంచుతున్న నాన్నల్ని కూడా చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నాం కదా.
చూస్తున్నామండి.
ఇప్పుడు ఎక్కువ తక్కువ ఈ సమాజంలో ఎక్కడుంది? మా అమ్మ చేసినట్టు నువ్వు చేయటం లేదు అని అంటానికి వీల్లేదు. మీ అమ్మకి, ఈ అమ్మాయికి ఉన్నంత స్ట్రెస్ లేదు. ఇవి ఈ భావాలని తల్లులే స్థిరపరుస్తారు పిల్లల్లో. ఇప్పుడు నేను చూస్తున్నాను, రేపు పెళ్ళాం వచ్చి చూసుకుంటుంది అని. పెళ్ళాం వచ్చి చూసుకుంటుందని దాన్ని ఏదో 10th class intermediate పిల్లల్ని వీళ్ళు తెస్తారా అంటే తేరు. చక్క వీటితో పాటు బ్రహ్మాండంగా 35 లక్షలు 46 లక్షల ప్యాకేజీ ఉన్న పాప కావాలి వీళ్ళకి. ఆ ప్యాకేజ్ అంతా తెచ్చేది ఇక్కడ నువ్వు సమర్థించినట్టే.
కానీ ఇంట్లో పని అంతా
నీ కొడుకు ఆమ్లెట్ ఇష్టం, అందులో మిరియాలు వేస్తే ఇష్టం, అందులో అదేదో వేస్తే ఇష్టం, వేళకి ఇంటికి వచ్చేసి వీడికి ఆమ్లెట్లు పెట్టేసి ఇల్లు సర్దేసి చంటి పిల్లల్ని సవరించేసి అన్ని చేసాడంటే అదేమన్నా మనిషా మెషినా?
మనిషే కాదు పాపం, అవునా? ఈ ఆలోచన విధానం మారాలి. ఇది బేసిక్. ఆడవాళ్ళల్లో మారితేనే మగపిల్లల్లో మారుతుందమ్మా, మీరు నమ్మండి ఆ మాట. ఎందుకంటే ఇప్పుడు మీరేంది ఒట్టు మీద కూర్చుని చెప్తారు లాంటివి నన్ను అనడానికి వీల్లేదు, నన్ను అనడానికి కుదరదు. నేను దానికి సిద్ధపడి ఉన్నాను. నేను కూడా నా కొడుకులకు పెళ్ళిళ్ళు చేయవలసిందే, నేను రెడీగా ఉన్నా దానికి. ఈ రోజుల్లో పిల్లలు ఎలాంటి స్ట్రెస్ అనుభవిస్తున్నారో కంటితో చూస్తున్నాం మనం.
అవును రమ్మగారు,
మనకు వచ్చే కోడలు మాత్రం నాలుగు సమర్థించాలి, మన కొడుకు ఇంకా కూచిపాపాయిలాగా మనవాళ్ళలోనే కూర్చుంటాడంటే ఎట్లా కుదురుతుంది కదా?
ఎట్లా కుదురుతుంది?
తప్పు కదా అది.
100%.
వాడికి వీడికి సాగాలని అనుకోవద్దు. మీ మగ పిల్లల్ని సర్వసమర్థులుగా తయారు చేయండి. వాడు ఆడపని మగపని ఎడం చేత్తో చేసి పారేస్తాడు. ఇప్పుడు మనం ఏం చేస్తాం చూసారా, అసలు మనకు తెలియకుండానే అమ్మాయిలకి మగపిల్లలాగా సంపాదన నేర్పించాం, చదువులు చెప్పించేసి సంపాదన నేర్పించాం, ఇంట్లో పనులు కూడా వాళ్ళకు వచ్చు. కానీ మగపిల్లల్ని సంపాదన పనులుగానే మాత్రం ఉంచి ఆడవాళ్ళలాగా అన్ని పనులు చేసుకోవడం మాత్రం నేర్పట్లేదు.
ఇంట్లో పనులు
ఫెయిల్ అయిపోయాం తల్లులు.
అసలు అస్సలు నేర్పించట్లేదు రమ్మగారు. మగపిల్లలు కనీసం ఆమ్లెట్ వేసుకోవటం, అమ్మకు ఒక రోజు ఒంట్లో బాగోకపోతే అంత బియ్యం కడిగి పెట్టుకుందాం, అంత పప్పు వండుకుందామన్నా అది కూడా రాని పిల్లలు ఎంతమంది ఉన్నారో.
కాబట్టి అమ్మ తల్లులుగా ఫెయిల్ అవ్వకండి.
<chuckles>
తల్లులు ఫెయిల్ అవ్వకూడదు. ఫెయిల్ అవ్వటం అంటే మనం ఏమనుకుంటాం, వాళ్ళని బాగా చదివించలేకపోతే, వాళ్ళని బాగా ముందుకు తీసుకెళ్ళలేకపోతే ఫెయిల్ అయినట్టు కాదు.
కాదు కాదు,
వాడికి పని పాట నేర్పించకపోతే పూర్తిగా అధ్వానం, వేస్ట్ మన పెంపకం దండగా.
అవును, సమర్థించుకోవాలి కదా,
అలా చెయ్యొద్దు. మన పిల్లల్ని నాలుగు సమర్థించుకోగలిగేలాగా నేర్పించండి.
పెంచాలి.
ఆడపిల్లలకి ఎంత నేర్పాలో మగపిల్లలు కూడా అంతా నేర్పాలమ్మా. పురాతన కాలపు భావజాలాల్లో దయచేసి మీరు ఉండొద్దు, మీ పిల్లల్ని ఉంచొద్దు. ఇప్పుడు లోకం ఇదివరకట్లాగా లేదు. కనీసం మన అంటే 30 ఏళ్ల క్రితం పెళ్ళిళ్ళైన వాళ్ళ రకంగా కూడా ఈ రోజున లేదు. సమాజం మారింది, మనం కూడా మారాలి.
ఎస్, మనం మారాలి.
నేను ఇప్పుడు నా సంగతి చెప్తా కదా జయ, నేను అన్నీ నేనే అమర్చి అన్నీ నేనే సవరిస్తాను.
అవును,
నా పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు అలాగే చేయాలని నేను అనుకోవటంలా.
అనుకోవాలి అంటే మీరు అలా అనుకున్నప్పుడు ఆ అమ్మాయి ఇంట్లో ఉండే అమ్మాయిని తెచ్చుకోవాలి.
తెచ్చుకో, ఇంట్లో ఉన్నా చేయరమ్మా కాదు, ఎందుకంటే వాళ్ళు అవి చూడలా.
చేసే రోజులు కాదంటారు.
ఇప్పుడు ఒక అమ్మాయి ఇంట్లో ఉండాలనుకుంటుంది, దానికి తెలుసు వాళ్ళ అమ్మ ఏం చేసేవారు కాదు అట్లా, ఇదేం చేస్తుంది అది చూడలేదు.
తెలీదు.
ఈ కాలం కాదది. ఇంట్లో ఉండే అమ్మాయిలు తెచ్చినా వాళ్ళు చేయరు. ఇంట్లో ఉండి స్ట్రెస్ ఫీల్ అయ్యామని బాధపడతారు. బయటికి వెళ్తే ఎంత స్ట్రెస్, ఇంట్లో ఉన్నా అంతే స్ట్రెస్. ఎందుకంటే పని లేదుగా, ఇళ్లల్లో పని లేవమ్మా నువ్వు. వీళ్ళేంటి ఊడవాలా, తొడవాలా, కడగాల, దంచాలా, చెరగాల, ఏం చేయాలి? అన్నిటికీ మెషిన్లు వచ్చినాయి. ఆ రోబో పడేస్తే దాని దారిన ఇల్లు చేసుకుంటారు. ఓ 1000 రూపాయలు పడేస్తే పని మనుషులు దొరుకుతారు,
అవును.
అవునా? కాబట్టి ఈ కాలం అది కాదమ్మా. పిల్లల్ని ఎక్స్పెక్టేషన్స్ లేకుండా తమ పనులు అన్నీ తాము చేసుకోగలిగేటట్టు, ఎవరన్నా వస్తే వస్తారు, లేకపోతే లేదు.
పూర్వం లాంటి సమాజం ఇప్పుడు లేదు. పూర్వపు సమాజం కథలు వింటాం జయ మనం, భర్తలు స్నానం చేస్తే వాళ్ళ బట్టలు భార్యలే ఉతకాలని, లేకపోతే కుదరదని. ఏం కాలమో ఇప్పుడు అందరూ ఉతుకుంటున్నారు, ఎవరి బట్టలు వాళ్ళు ఉతుకుంటారు, లేదా ఎవరు కుదిరితే వాళ్ళు వాషింగ్ మెషిన్లో వేస్తారు. ఆడేమిటి మొగేమిటి చెప్పు దానికి.
రమ్మగారు, మగపిల్లలు కూడా రమ్మగారు ఎవరి బట్టలు వాళ్ళు వేసుకుని వాళ్ళు దండాల మీద వేసుకుంటున్నారు.
వేసుకుంటున్నారు, చాలామంది వేసుకుంటున్నారు. ఒకవేళ వేసుకొని వాళ్ళు ఉంటే మీ పిల్లలకి వాషింగ్ మెషిన్ వేయటం నేర్పించండి.
<laughs> అంతే.
వాళ్ళ అండర్వేర్లు వాళ్ళు ఉతుక్కోవాలి, వాడు తువ్వాలు వాడు ఆరేసుకోవాలి, లేదా వాడు ఒంటరి జీవితంలో చాలా కష్టపడతాడు.
అదే గొప్ప కాదు కదా.
ఆడపిల్ల అయినా మగపిల్ల గొప్పలేం కాదమ్మా. ఆ కాలాన్ని వదిలేయండి దయచేసి. పురాతన భావజాలాలు విని ఈ కాలంలో అలా కావాలని కోరుకోకండి. భావజాలాలు మార్చుకోండి.
రైట్. నమస్తే.
నమస్తే జయ.